కానీ అంజలి, నేను నిన్నొక్క మాట అడుగుతాను. నేను గతంలో చేసిన తప్పుల వల్ల నువ్వు నన్ను ఇంత ద్వేషిస్తున్నావే, మరి రవి గతం గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అంజలి, నువ్వు ఎంతో గొప్పవాడు అని నమ్ముతున్న రవి కావేరి అనే ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేశాడు, గర్భవతిని చేసి అన్యాయం చేశాడు.
మీరు రవి మీద ఆరోపిస్తున్నవి ఘోరమైన అభాండాలు. అమ్మ మీ మీద ఎందుకు పగబట్టింది?
మీ అమ్మగారి గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని ఇంకా దూరం చేయడం నాకు ఇష్టం లేదు. వదిలే.
లేదు రవి, ఆ విషయం కూడా నువ్వు నాకు చెప్పి తీరాలి. ఎందుకంటే మీ అందరి గురించి తెలుసుకుంటే కానీ నేను ఇక్కడ బతకలేను. క్షణానికి ఒక మాట వినాల్సి వస్తుంది. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో నేను నిర్ణయించుకోవాలి కదా.
చెప్తాను అంజలి, చెప్తాను. కానీ నీకు సంజాయిషులు ఇచ్చుకోవాలనో నిన్ను నమ్మించాలనో కాదు. నా గురించి ఎలాంటి అరమరికలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. రాజీని మా నాన్నగారు పెద్ద కూతురులా చూసేవాళ్ళు. మేం కూడా అలాగే ట్రీట్ చేసేవాళ్ళం. కానీ మెల్లిమెల్లిగా ఆవిడకు మా ఆస్తి మీద ఆశ పెరిగింది. అందుకే తెలివిగా మా ఆస్తులన్నీ తన పేరు మీద రాయించుకుంది. మమ్మల్ని ఏవేవో కేసులు ఇరికించాలని చూసింది.
ఎంత దారుణం! డబ్బు కోసం మీ జీవితాలతో ఆడుకుందా? అంత నీచమైన మనస్తత్వమా మా అమ్మది?
పర్వాలేదు, మా ఆస్తులు పోయినా పర్వాలేదు, కానీ నిన్ను నాకు దూరం చేయకుండా ఉంటే చాలు.
రవి, నన్ను క్షమించు.
నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అంజలి.
అనవసరంగా నేను డిస్టర్బ్ అయ్యి నేను డిస్టర్బ్ చేస్తున్నానేమో.
చాచా, అలాంటిదేం లేదు. నీ క్లియర్గా తెలియడమే నాకు కావాలి. ఓకే?
నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను అంజలిని జాగ్రత్తగా చూడాలని. వాళ్ళిద్దరు కలుసుకోవటం ఇదే మొదటిసారా?
అవునండి, అంజలిని మేము చాలా జాగ్రత్తగా కాపలా కాస్తున్నాం. ఇంతకు ముందు ఎప్పుడు కలుసుకోలేదు.
మొదటిసారి కలుసుకున్నందుకే ఇంత అనర్థం జరిగిందా? అంజలి రవితో కావేరి ఎవరు అని అడిగిందట.
అమ్మో, ఆ రాజీ సామాన్యురాలు కాదు.
నా భయం అదే. లక్కీగా రవి కావేరి కాదని మార్చి చెప్పి నమ్మించాడు కాబట్టి సరిపోయింది. లేదంటే అంజలి మనకు దక్కేది కాదు. నీకు తెలుసా, అంజలిని మనం వదులుకోవడం అంటే మన వేళ్లతో మన కళ్ళను పొడుచుకోవడమే.
లేదండి, ఇంకెప్పుడు అలా జరగదు. అంజలి కదలికల్ని వెయ్యి కళ్ళతో గమనిస్తాం.
లేదు, నాకు నీ మీద నమ్మకం లేదు. ఏ నిమిషంలోనైనా సరే అంజలికి నిజాలు తెలిసిపోతాయి.
ఆ రాజీ అంజలిని అనుకోకుండా కలిసిందా, లేక అనుకునే కలిసిందా? అంజలిని కావాలనే ఆ రాజీ బయటకు రప్పించిందా, లేదంటే అంజలి బయటకు వెళ్తున్నట్టుగా ఆ రాజీకి ఎవరైనా మెసేజ్ అందించారా?
ఈ విషయంలో ఎక్కువగా మీరు భయపడుతున్నారండి. మన ఇంట్లో మనకి శత్రువులు ఎవరుంటారు?
పాతవాళ్ళు కాకపోవచ్చు, కొత్త వాళ్ళు అయి ఉండొచ్చుగా.
అంటే మీ ఉద్దేశం ఆ ముసలి తులసమ్మ ఉప్పందించిందనా?
ఏ అలా జరగకూడదని ఏమనుందా?
తులసమ్మకి రాజీ అంటే పడదు, పగా. అక్కడ విషయాలు ఇక్కడ చెప్తుందేమో గాని ఇక్కడ విషయాలు అక్కడికి చచ్చినా చేర్చదు.
ఏ మనిషిని మన గుడ్డిగా నమ్మటానికి వీల్లేదు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి అలాంటిది. అంజలి రాజీ గుప్పిట్లోకి వెళ్తే మేము జైలుకు వెళ్ళక తప్పదు.
మేము అంటారేంటండి, మీరెందుకు వెళ్తారు జైలుకి?
మేము అంటే ఆ రవి, ఆ రవి కేసు తప్పుదో పట్టించినందుకు నేను అని అర్థం.
అవునండోయ్, మీరు చెప్పింది నిజమే. ఆ రాజీ అలాంటిదే. అంజలిని వదులుకోవడం అంటే మనం కొరివితో తలగొక్కున్నట్టే. అందుకే ఆ తులసమ్మ మీద ఒక కన్నేసి ఉంచుతాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. చంద్రను కూడా మీరు కంట్రోల్లో పెట్టండి. అంజలితో నిజ నిజాలు చెప్పేస్తానని విజయ్ దగ్గర గొడవ పెట్టాడంట. విజయ్ అలా చేయొద్దని వార్నింగ్ కూడా ఇచ్చిందంట.
చూస్తాను, వాడి సంగతి నేను చూస్తాను.
అసలు దీనికి అంతటి కారణం ఇది. ఇది
అబ్బా ఏంటి మమ్మీ, ఎందుకు కొట్టావు?
అరిచావంటే పీక నొక్కేస్తాను. మేం కూడా వస్తామంటే వినకుండా అంజలిని బయటికి తీసుకెళ్ళావు. ఇప్పుడు చూడు ఎంత ప్రమాదం వచ్చిందో.
నీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను అంజలిని వెంటేసుకు తిరగొద్దని.
నాన్నగారు, నేను మీరు చెప్పినట్టే నడుచుకుంటున్నాను. అంజలి బయటికి తీసుకెళ్ళమని గొడవ చేసింది, తీసుకెళ్ళాను. ఇందులో నా తప్పే ఉంది.
సరే, ఇంకెప్పుడు అలా జరగకుండా చూడు. పడుకో. రత్న, నాతో రా, ఏం చేయాలో ఆలోచిద్దాం.
వెళ్ళిపోయారా? ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు?
రవి మంచివాడా చెడ్డవాడా? కావేరి చనిపోవటం విషయంలో రవి చెప్పింది నిజమా లేక అమ్మ చెప్పింది నిజమా? ఎలా తెలుసుకోవాలి? ఎవరిని నమ్మాలి? ఏమీ అర్థం కావట్లేదు.
రవి, ఊరుకోరా, ఊరుకో.
ఎలా ఊరుకోమంటావు అన్నయ్య? అంజలి విషయంలో నేను తప్పు చేస్తున్నానేమోనని.
రవి, నువ్వు అలా ఎందుకు ఆలోచిస్తున్నావు?
లేదన్నయ్య, అంజలి లేకుండా నేను బ్రతకలేను. అలా అని కావేరిని మర్చిపోలేను. నీకు తెలుసు కదన్నయ్య, కావేరిని ఎంత గాఢంగా ప్రేమించాను. సరదాగా అన్న చిన్న మాటని కావేరి సీరియస్గా తీసుకొని మదనపడి ఆత్మహత్య చేసుకుంది. కావేరి చావు మనిషిగా నన్ను సగం చంపేసింది. తిరిగి అంజలితో పరిచయం వలన ఆ బాధల నుంచి బయటపడ్డాను.
నిజమే, నిన్ను మళ్ళీ మనిషిగా చూస్తామని మేము అనుకోలేదు. నిద్రాహారాలు మానేసి పిచ్చివాళ్లా తిరుగుతుంటే చూసి తట్టుకోలేక స్థల మార్పు కోసం నిన్ను వైజాగ్ బ్రాంచ్ పంపించాం. నీ అదృష్టం మా అదృష్టం బాగుండి అంజలి నీకు పరిచయం అయింది. ఆ అమ్మాయి నిన్ను పూర్తిగా మార్చేసింది. మళ్ళీ ఒకప్పటి నా తమ్ముడిని నేను చూసుకోగలుగుతున్నందుకు అంజలికి నేను చాలా రుణపడి ఉన్నాను. కానీ ఈరోజు ఎందుకు నువ్వు కావేరిని తలుచుకుని బాధపడుతున్నావు?
కావేరిని నేను తలుచుకోలేదు, అంజలే గుర్తు చేసింది. అసలు ఆ కావేరి ఎవరు, మీ ఇద్దరికి సంబంధం ఏంటని అడిగింది.
అలా అడిగే పరిస్థితి నువ్వే తెచ్చుకున్నావు.
నేనా?
అవునరా, కావేరి విషయంలో నువ్వే తప్పు చేయలేదు. అలాంటప్పుడు ఇంతకాలం ఈ విషయం అంజలి దగ్గర ఎందుకు దాచావు? చూడు రవి, స్నేహం ప్రేమ రెండిటికి నమ్మకమే రా పునాది. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవడం అనేది ఇద్దరికీ ముఖ్యం. అందుకే ఎప్పుడో చెప్పాల్సింది ఈ విషయం.
నిజమే అన్నయ్య, కానీ అంజలికి కావేరి విషయం చెప్పే అవకాశమే రాలేదు. ఎందుకంటే నన్ను మించిన బాధల్లో ఉంది అంజలి. అంజలి నాకు పరిచయం అయినప్పుడు ఆమె నా ఫ్రెండ్గా ఓదార్చాలని మాత్రమే అనుకున్నాను. ఆమె నన్ను ప్రేమిస్తుందని తెలిసాక కాదనలేకపోయాను. ఇక్కడ గొడవలన్నీ సర్దుమనిగాక, అంటే పెళ్లికి ముందే అంజలితో ఈ విషయాలన్నీ చెప్పాలనుకున్నాను. కానీ అది ఎంత పెద్ద తప్పో ఇప్పుడు అర్థమైంది.
బాధపడకురా, అంజలి నిన్ను అర్థం చేసుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది.
అన్నయ్య, అంజలి అమాయకురాలు. ఆ రాజీకి మన మీదున్న పగ తనకు తెలీదు. ఆమె తల్లి గురించి నిజాలు చెప్పడానికి నాకు మనసు ఒప్పడం లేదు. కానీ ఏదో రోజు ఆ రాజీ వల్ల నేను అంజలి విడిపోతామని భయంగా ఉందన్నయ్య. అంజలి లేకుండా నేను బ్రతకలేను. అంజలి లేకుండా నేను బ్రతకలేను అన్నయ్య, నేను బ్రతకలేను.
రేయ్, ఇక చాలే ఆపు, అంజలి వెళ్ళిపోయింది.
నిజమా? ఈ పూటకి స్ట్రోక్ చాలా అనుకుంటా.
రేయ్, జరిగిందంత తేలిగ్గా తీసిపారేయకు. ఇంకొకసారి అంజలి రాజీ కలవకుండా జాగ్రత్త పడు.
ఏముంది?
ఇక్కడ దాకా బాగానే వచ్చిందిరా. ఆ తర్వాత
ఏముంది, హీరో డైనమాలో పడతాడు. తను ప్రేమించిన అమ్మాయి తనను అంతలా అవమానించడం, అపార్థం చేసుకోవటం హీరోకి నచ్చదు.
కాదురా, నువ్విక్కడ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ నొక్కి పెడుతున్నావు. ప్రేమికుల మధ్య అపార్థాలు సహజం. అది ఆ అమ్మాయి తొందరపాటుతనం వల్లే వచ్చింది అనే పాయింట్ వరకు ఓకే. కానీ ఆమెను ఒప్పించడం కోసం హీరో తపన పడటం ఉంది చూడు, అది మామూలు సినిమా అయిపోయింది, మహేంద్ర సినిమా కాదు. హీరోయిన్ పరిస్థితుల ప్రభావం వలన అలా చేసి ఉండొచ్చుగా. తిరిగి తనంతట తానే రియలైజ్ అవ్వాలి.
అంటే అలాంటి పరిస్థితులు ఆమె చుట్టూ మనం అల్లాలి, అంతేగా నువ్వు చెప్పేది?
అవును, ఇక్కడ పరిస్థితులే ప్రేమికుల మధ్య విలన్ పాత్ర వహిస్తున్నాయి.
అప్పుడు ఆ అమ్మాయి నిదానంగా ఆలోచించాలి. ఆ అమ్మాయి అనే ఉంది, ఎవరైనా చాలా విషయాలు నిదానంగానే ఆలోచించాలి. లేదంటే ఏది మంచో ఏది చెడో ఎలా తెలుస్తుంది? ఏమంటావు రుక్మిణి?
అడ్డమైన విషయాలు నిదానంగా ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ జరగవలసిన విషయాలన్నీ జరిగిపోతాయి.
జరగాల్సింది ఎలాగో జరగమానదు. దాని కారణాలు తెలుసుకుని ప్రవర్తించడం తెలివైన వాళ్ళ లక్షణం అనిపించుకుంటుంది.
మహి, మీరు మాట్లాడుతుండండి, నేను మన ఆఫీస్ రూమ్లో కూర్చుంటాను.
అవునులేండి, మీకు మీ రాజీకి మేం తెలివి తక్కువ వాళ్ళగాను చెడ్డవాళ్ళగాను కనపడతాం.
నిన్ను చూసి జాలిపడాలో కోప్పడాలో అర్థం కావట్లేదు.
కోప్పడేంత తప్పు, జాలిపడేంత తప్పు నేనేం చేయలేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి లోకాన్ని చూడండి, అప్పుడు తెలుస్తుంది మీరు నెత్తిన పెట్టుకుని పూజేస్తున్న మనిషి అసలు స్వరూపం.
రుక్మిణి, ఎందుకు వచ్చిన వాదన?
అసలు మొదలుపెట్టిందే మీరు. మీ కథలోంచి మన కథలోకి వచ్చారు. అయినా ఆ రాజీ అంటే మీ గొప్ప.
రాజీ గొప్పతనం నీకు ఇప్పుడు అర్థం కాదు. ఒకవేళ చెప్పిన వేస్ట్.
ఇంకేం చెప్తారు ఆవిడ గారి గొప్పతనం? తన కూతుర్ని మా తమ్ముడు రవిని విడగొట్టాలని చేసిన ప్రయత్నాలన్నీ పాడయ్యాయి. నిన్న ఏకంగా ఎవరో అమ్మాయిని మోసం చేశాడని రుజువిప్పిస్తానని అంజలిని ఎవరో ఇంటికి తీసుకెళ్ళిందట. అక్కడ వాళ్ళు మీ రాజీని నానా తిట్లు తిట్టి పంపించారట.
అంజలిని అలా నమ్మించాల్సిన అవసరం రాజీకి లేదు. ఓ కన్నతల్లి ఆవేదనను మీరెవరూ అర్థం చేసుకోవట్లేదు.
మీరున్నారుగా అర్థం చేసుకోవటానికి, బాగా అర్థం చేసుకోండి. ఓ పక్క ఆవిడ చేసిన దుర్మార్గాలు కనపడుతున్నా మీరు మాత్రం మారరు.
రుక్మిణి, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. రాజీ కాదు, మీ వాళ్ళనుకున్న నువ్వు వాళ్లే దుర్మార్గులను త్వరలోనే తెలుసుకుంటావు.
చెప్పరా, ఎక్కడున్నావు మనం?
మనం కాదు, నువ్వు నువ్వెక్కడున్నావో అది ఆలోచించు.
ఏంటో నువ్వు అనేది?
ఒకప్పటి మహేంద్రని కాదు ఇప్పుడు నేను చూస్తుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉందిరా.
అంటే నేను పూర్తిగా మారిపోయానా?
ఒకప్పుడు మహి అంటే పది మందికి ఆదర్శం. మహి అంటే ఆడవాళ్ళని గౌరవించేవాడు, ఖచ్చితమైన మనిషి, శాంతమూర్తి. అతను రుక్మిణిని పెళ్లి చేసుకున్న రోజు అంత గొప్ప వ్యక్తికి స్నేహితుడైనందుకు ఎంతో గర్వపడ్డాను. కానీ ఈరోజు ఆ అభిప్రాయం తప్పనిపిస్తుంది.
మూర్తి, నువ్వేదేదో ఊహించుకుంటున్నావు.
కాదు, కట్టుకున్న భార్యను మాటలతో బాధ పెట్టడం నా కళ్ళారా చూశాను. అది ఊహ కాదు.
మూర్తి, నేను రుక్మిణిని బాధ పెట్టాలని, ఆనందపడాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కృష్ణకి రాజీకున్న ఘర్షణ నీకు తెలుసు. అలాగే రాజీ రుక్మిణి గురించి ఎంత కష్టపడిందో నీకు తెలుసు. అలాంటిది కృష్ణ మాటలు నమ్మి రాజీని అనుమానించి అవమానిస్తుందా? దానివలన ముందు ముందు రుక్మిణికే ప్రమాదం అనే విషయం తను అర్థం చేసుకోవట్లేదు. అందుకే ఇందాక అలా మాట్లాడాను.
సరే, సమస్యను సాల్వ్ చేసుకునే తెలివి నీకుంది. ఇలా కాదు, మరో మార్గం ఆలోచించు.
ఐశ్వర్య, ఏంటి నా గది ముందు అలా కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నావు?
సరైన కారణం లేదే ఎవరూ ఇలా తిరగరు కదా.
అదే ఏంటా కారణం అని అడుగుతున్నాను.
ఓ ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుందని వెయిట్ చేస్తున్నాను.
అయితే కింద హాల్లో కూర్చొని అక్కడ ఫోన్లో మాట్లాడుకోవచ్చు కదా.
మేము చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి. కింద పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడం అంత క్షేమం కాదు. అందుకే పిల్లిలా ఇక్కడ తిరుగుతున్నాను.
ఒకసారి ఇలా వస్తావా?
ఓ తప్పకుండా. ఆ వచ్చాను.
కూర్చోగలవా?
గల్లే.
ఇప్పుడు చెప్పు, ఎవరా ఫ్రెండు, ఆడా మగా?
ఛీ, నాకు సిగ్గేస్తోంది బాబు.
చా నిజమే, అయితే బాయ్ ఫ్రెండేనన్నమాట.
కాదు, గర్ల్ ఫ్రెండేలే.
మరెందుకు సిగ్గుపడ్డావు?
బాయ్ ఫ్రెండ్ అనగానే సిగ్గుపడ్డాను గాని మేడం మనకంత సీన్ లేదు. మీ వాడు చాలా సాఫ్ట్.
మావాడా?
మీ వాడన్నానా? అబ్బే, ఏదో సరదా కల అనేశాను.
నాకు అనుమానమే, నువ్వేదో దాస్తున్నావు, ప్లీజ్ చెప్పవా?
సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తానులే.
చూడు, నీకేనేమో ఫోన్.
హలో,